కానీ లాస్ట్ వీక్ సోనియాతో కొంచెం ఎక్కువ పులిహోర కలిపిండు అని చెప్పి చాలా నెగిటివ్ వచ్చింది. మీరు ఏమనుకున్నారు ఆ టైంలో?
అంటే ఎవరి వాళ్ళు ఇప్పుడు ఏంటి బిగ్ బాస్కి వెళ్ళింది వాళ్ళని చూపించుకోవడం కోసం కదా, ఏదో ఒక రీజన్ సమ్ రీజన్ వల్ల చూపించుకోవడం కోసం చేశారేమోనని నా ఒపీనియన్ అంతే.
అంటే nikhil పులిహోర కలపడా లేదా సోనియా కలిపిందా nikhil?
సోనియానే కలిపింది.
అంటే ఇప్పుడు nikhil మారాడనుకోవచ్చా?
మారుతాడు, మారుంటాడు. మీరు చూస్తూ ఉంటారు కదా, నాకు నాకు తెలిసి మారాడు కదా ఇప్పుడు కొంచెం అయినా ఆమె వెళ్ళిన తర్వాత.
ఓకే, ఈ మధ్య yashmiతో ఎక్కువ పులిహోర కలుపుతున్నట్టు అనిపిస్తుంది, మీరు ఏమంటారు?
వాళ్ళు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్, మధ్యలో సోనియా రావడం వల్ల కొంచెం డిస్ట్రాక్ట్ అయ్యారు తప్ప అంతకు ముందు నుంచే షోస్ కూడా చేశారు కదా వాళ్ళు.
ఈ పులిహార ఏందో నాకు అర్థం. పులిహార కట్ట
పులిహోర ఏం లేదు,
ఓకే అండి, మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు? ఇది
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు.
నామినేషన్ గురించి అడుగు
అందరు నచ్చారు కదా. Okay, Yashmi Prudhvi love track మీకు ఎలా అనిపిస్తుంది?
Vishnu Priya అది అడగండి చెప్తా. yashmi వృద్ధి అంటే బాగుంది.
ఓకే, vishnu Priya చెప్పండి. సారీ, మీరు అడుగు క్వశ్చన్ అడుగు.
మేడం. నామినేషన్ అయ్యారు కదా, అందులో ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి వీక్ ఎలిమినేషన్ ఉండదేమో, ఆల్రెడీ మిడ్ వీక్ ఎలిమినేషన్ అయింది కదా.
ఆ టూ
లేదు, ఆయన ఎలిమినేట్ కాలేదు, బట్ ఈ వీక్ nainika అవుతారు అంటున్నారు కదా.
సేఫ్ జోన్లో ఉన్నారు.
అంటున్నారు, మీరు కూడా చూసుంటారు కదా.
మీరెవరు పోతారు అనుకుంటారు? విష్ణుప్రియనా, నైనికానా?
Vishnu Priya వెళ్ళదు, నాకు
ఆ, nainika వెళ్తుందా? ఆ,
ఓకే, yashmi ఈ మధ్యలో కొంచెం ఎక్కువ చేస్తుంది ఓవర్ యాక్షన్ అని అంటున్నారు. మొన్న manikanta ఫుడ్ పంపించిన ఇవ్వకుండా nikhilకి తీసుకెళ్ళి ఇచ్చింది కదా, అది చాలా మంది నెగిటివ్ చేస్తున్నారు, మీరు ఏమంటారు దాని గురించి?
అది ఎవరిష్టం, నెగిటివ్ ఏముంది, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నా సపోజ్ నా ఫ్రెండ్ ఉందనుకో, నా ఫ్రెండ్కి ఇవ్వాలనుకుంటాను, తను అలానే ముందు నుంచి manikanta కి yashmi గొడవ అవుతూనే ఉంది కదా, సడన్ గా తనకి హెల్ప్ చేయాలంటే చెయ్యదు కదా.
అంటే ఫస్ట్ నుంచి manikanta ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా లైఫ్ మొత్తం పోయింది అన్నప్పుడు,
అంటే కరెక్ట్
మరి అలా అనుకున్నప్పుడు వాళ్ళ వైపు ఫుడ్ పంపించదు కదా.
అదే వాళ్ళ వైఫ్ ఫుడ్ పంపించింది అతని కోసం.
అంటే వచ్చిన ఒక ఛాన్స్,
అంటే ఇప్పుడు కలుస్తున్నారు, కలిసే మూమెంట్ని తిను ఎందుకు?
కలవాలనుకుంటే ఎప్పుడైనా కలుస్తారు, ఆమె చేస్తేనే చేస్తుంది అని కరెక్ట్ కాదు కదా.
అంటే ఒక సాటి అమ్మాయికి ఈమె సాయం చేయాలని అనుకోలేదంటారా?
సాయం చేయాలని అనుకోవడం అనుకోవడం ఏముంది, కలవాలనుకున్న వాళ్ళు ఎలా అయినా కలుస్తారు. తన ఫ్రెండ్కి తను హెల్ప్ చేసుకుంది అంతే.
అంటే వచ్చిన ఛాన్స్ని ఈమె మిస్ చేసింది అనుకోవచ్చు కదా అప్పుడు.
మిస్ ఎక్కడ చేసింది, తర్వాత ఇచ్చారు కదా.
మళ్ళీ ఇంకో.
మరి ఎందుకు అందరూ బిగ్ బాస్‌లోకి పోవాలి పోవాలనుకుంటారు బాగా మరి?
ఏంటంటే టీవీలో కనిపించడానికి, టీవీలో కనిపించడానికి బిగ్ బాస్కి వెళ్ళారు అనుకో ఫాస్ట్గా. వాడు వెళ్ళాడు, ఎవరు రైతు బిడ్డ, వాడు ఇప్పుడు హైలైట్ అవ్వాలి, ఆ తర్వాత రోజు మళ్ళీ జైల్లో అలా హైలైట్ అవుతా అవడానికి అన్నీ చేశారు.
ఆ! ఆ! మరి ఈసారి ఎవరు జైలుకెళ్తారనుకుంటున్నారు మరి?
జైలుకి ఈసారి ఆల్రెడీ ఒకసారి చూసాక మళ్ళీ ఒకసారి వెళ్తారంటారా?
ఏమో వెళ్ళొచ్చేమో మరి. ఫ్యాన్స్ రచ్చ వల్ల.
ఫ్యాన్స్ రచ్చ అంటే వీళ్ళు అప్పటికి గుర్తు.
అంటే మీ ఉద్దేశంలో బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళందరూ వేస్టానా?
బిగ్ బాస్ చూసేవాళ్ళు వేస్ట్ అని కాదు, బిగ్ బాస్ చూడాలి, ఏది ఎంటర్టైన్మెంట్ కోసం, అది బాగుండాలి, దానికి తగ్గట్టు ఉండాలి, అంతేగాని చిల్లర చిల్లర ఉండకూడదు.
హ్మ్.
వంద వంద రోజులు అందులో కూర్చోబెడితే వాడేమో నా మా అత్తయ్య కావాలి, మా ఆవిడ కావాలి, ఇది కావాలంటే, ఇంకోళ్ళేమో నువ్వు అది చేయలే ఇది కరెక్ట్గా, నేను కోడిగుడ్డు కూరేసుకున్నా, దానికి చిన్న చిన్నవి ఇవన్నీ.
మీకేం చేయాలనిపించింది? అంటే అదే గేమ్ అంటున్నారు లోపల.
చూడని బాగానే ఫాలో అయినట్టున్నారు.
ఏ అది అది గేమ్ ఏముందన్న, కోడిగుడ్డు కూర వేసుకోవడం గేమ్. మా ఆవిడ కావాలంటే
చెప్ చెప్పండి. చెప్పండి.
చూడకుండా బాగానే ఫాలో బాగానే చెప్తున్నారు మరి ఆన్సర్స్. మీరెలా
చూడకుండా అంటే ఇన్స్టా ఓపెన్ చేస్తే ఫస్ట్ ఉండేవి అవి ట్రోల్స్లో.
ఓకే.
ట్రోల్స్ అలవాట
అలా ట్రోల్స్ వస్తాయి కానీ నేను బిగ్ బాస్ అసలు ఒక్కసారి కూడా చూడలేదు, ఒక సీజన్ కూడా చూడలే ఒక్కసారి.
manikanta ఐడియా ఉన్నారా మీకు?
చూడకుండా ఎగ్ గురించి ఎలా చెప్పారు మీరు?
manikanta అదే ఇక చూసింది ట్రోల్స్.
manikanta ట్రోల్స్ ఏం చూసారు?
ఇదే ఇక నాకు మా ఫ్యామిలీ కావాలి, మా ఆవిడ కావాలి, మా అత్తయ్య కావాలి, మా మామయ్య కావాలి, అది బయట ఉండి చేసుకుంటే అయిపోతుంది కదా.
ఆ,
దాంట్లోకి వచ్చి
అవ్వట్లేదనే కదా బిగ్ బాస్కి వచ్చి ఆయన ఆవేదన చెప్పుకుంటున్నారు.
అంటే బిగ్ బాస్ ఇప్పుడు పెళ్ళిళ్ళు వాళ్ళు భార్యాభర్తలు గొడవలు తీరుస్తున్నారంటారా?
ఇక అప్పుడు బతుకు జట్కా బండి అయింది. మరో బిగ్ బాస్ కదా మరో బతుకు జట్కా బండి అవ్వాలి, ఇంకా అదే అవ్వాలి. ఇంకా నాకు తెలిసి అయితే ఇలా అందరినీ తీసుకొస్తే ప్రతి ఒక్కరు నెక్స్ట్ మామయ్య ఆవిడ వెళ్ళిపోయిన వాళ్ళందరూ అన్న నన్ను కూడా బిగ్ బాస్ పంపిస్తున్నాను నా బాధలు చెప్తాను అంటాడు.
ఆ, అంటే నా మావిడ వెళ్ళిపోయింది. ఓకే, సో ఫైనల్గా ఏం చెప్తారు బిగ్ బాస్ గురించి మరి?
ఏదైనా యూజ్ ఉండేది చేయండి అన్న, యూజ్ ఉండేది చేశారనుకో వంద రోజులు కావాలి, ఇంకో రెండు వందల రోజులు ఉంచి దాంట్లో.
ఇప్పుడు నైన్ అవ్వగానే అందరు టీవీల ముందు అది అతుక్కోపోతున్నారు, టీవీల ముందు కానీ బిగ్ బాస్ షో చూడడానికి వాళ్ళకి ఏం చెప్తారు మరి?
అది కూడా ఒక పిచ్చి అన్న, ఏం చేయాలో తెలియక ఇంక ఇప్పుడు నాటికల ముందు కూర్చున్నారంటే ఆడవాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు నాటికలకి. సరే నాటికల్లో కొంచెం ఏదో మీనింగ్ ఉంటుంది, ఓ నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇలా ఉండకూడదు నిజ లైఫ్ ఇలా ఉండిద్ది అని చెప్తున్నారు. దాంట్లో ఏముంది కొట్టుకు సావడం, బయటకు వచ్చాక మళ్ళీ వాళ్ళకి వాళ్ళకే పర్సనల్ గొడవలు అవడంలో.
అంటే
manikanta వల్ల అవుతుందా?
అవుతది. ఎందుక కానీ హౌస్ మొత్తం ఆయనని ఇలా బ్లేమ్ చేస్తే మాత్రం అవ్వదు.
అవుతుందంటారా?
ఉమ్.
ఆ!
ఇక్కడ నుంచి కొత్త గేమ్స్ చూడొచ్చు అంటారా manikanta నుంచి?
ఆ! అవును. ఎందుకంటే మళ్ళీ కంటెస్టెంట్స్ కొత్త వాళ్ళొస్తున్నారు కాబట్టి కంపల్సరీ మంచిగా అవుతుంది.
ఓకే.
seetha గేమ్ ఎలా అనిపిస్తుంది మేడం?
seetha చాలా బావుందండి.
ఆ,
seetha కూడా one of my favourite.
Okay.
She is also Prerana, Seetha, Manikanta.
Nabeel?
Nabeel also I like Nabeel also.
అవునా?
హ్మ్.
Prudhvi అండ్ ఈ
Prudhvi waste అండి. Prudhvi, yashmi ఆహ్, ఇద్దరైతే నాకు I don't like.
విష్ణు,
ఎందుకు మేడం? అంటే అంటే వరస్ట్గా ఆడుతున్నారా లేకపోతే ఏమైనా లవ్ ట్రాక్లు నడుపుతున్నారా?
లేదు, వాళ్ళు అంటే అందరి మీదకి అరుస్తున్నారండి.
నేను అడుగుతా
ఏం గేమ్ లేదని అనిపిస్తుంది.
ఉమ్.
గ్రూప్ గేమ్ మెయిన్‌గా వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు.
ఓకే.
మేడం, ఇప్పుడు నామినేషన్ అయ్యారు కదా, ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారు?
అవును. పక్కా nainika.
ఎందుకని nainika?
తను ఏం ఆడుతుంది? ఫస్ట్ వీక్‌లో ఆడింది.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు ఏం ఆడుతుంది? ఏం ఆడట్లేదు కదా!
ఉమ్.
మేబీ nainika.
ఆదిత్యవం ఎంతవరకు ఉండాలంటారా లేకపోతే వచ్చేయచ్చు అంటారా?
ఉంటే బావుంటది. బట్ ఆయన సైలెంట్ కదా!
అవును.
ఇక్కడ నడవదు బిగ్ బాస్‌లో.
అయితే ఆదిత్య ఓంని అందరూ శివాజీతో పోలుస్తున్నారు మేడం, నిజమేనా అంటారా?
అవును.
కొంచెం ఏజ్లో అట్లా.
అంటే నిజంగా గూడా అదే కానీ ఆ సీజన్‌లో నడిచింది. ఈ సీజన్‌లో నడవట్లేదు అంతే.
ఓకే.
ఆ!
Okay ma'am,
okay.
ఇంకెవరికి ఏమి ఇష్టం మేడం?
ఇంకా అంతే అండి.
టాప్
nabeel గూడా Okay.
thank you ma'am.
త్రీలో ఎవరు ఉండొచ్చు అంటారు?
ఆ! అంటే టాప్ త్రీలో nikhil పక్కా ఉంటది.
టాప్ త్రీలో ఎవరు ఉంటారు మేడం?
ఎందుకంటే పీఆర్ ఉంది కాబట్టి.
ఓకే.
ఆహ్, కిరాక్ seetha గూడా ఉంటే బావుంటది. ప్రేరణ.
Okay.
Vishnupriya game గురించి చెప్పండి మేడం.
ఏ వేస్ట్ అండి. <chuckles> మీరేమన్నా అంటే
మరి అంత గేమ్ ఆడకపోయినా ఎలా లోపల ఉంటుంది మేడం ఆమె? ఎట్లా స్ట్రగుల్?
ఉంటుందంటే ఇంగా సపోర్ట్. హ్మ్.
సపోర్టేనా? బయ
అంతే.
Why
బయట కూడా యాంకరింగ్గా కూడా చేసిందేనా?
బయట సపోర్ట్ అంతే.
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరు వస్తే బాగుంటుంది?
అవును. ఆ! gangavva అయితే వేస్ట్ అండి. ఆమెకేం తెలుసు.
అవును, మళ్ళీ తెచ్చి ఇబ్బంది పెడతారా ఆమెను?
<chuckles> అంటే అంతే. ఆహ్, అంటే హ్మ్. అంటే వాళ్ళ సీజన్ ఎనిమిది పెంచుకోవడానికి అంతేగాని
వయసు అయిపోయింది.
ఓకే.
అది.
పోవాలి. బాగా డెవలప్ అయింది ఎవరిదంటే nabeel.
ఆ,
nabeel మెగా చీఫే అయ్యాడు, అర్థమైందా? చీఫ్ కాదు, మెగా చీఫ్.
ఉమ్,
అతనికి ఉండవలసిన క్వాలిటీ అది. ఆ prudvi కూడా చాలా మార్పు వచ్చింది పృథ్వీలో బాసు.
ఉమ్,
నేనైతే ఫస్ట్ నుంచి నెగిటివ్ గానే చూశాను పృథ్వీని.
ఉమ్.
సోనియా వెళ్ళిపోయిన తర్వాత మారిన మనుషులు ఎవరు ఉన్నారంటే prudvi వాళ్ళు.
ఇప్పుడు nabeel చీఫ్ అయ్యాక ఏమైనా తేడా గమనించారా?
ఓకే, చీఫ్ అవగానే ఒక టెస్ట్ పెట్టాడు మాట రాత్రి. ఓ ఒక అందరూ వెళ్ళి పడుకోండి, చీకటి పడింది, ఎక్కడ తిరగండి అన్నాడు.
అటిట్యూడ్
అరే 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 మొదటి అరే బిల్లా you change అన్నాడు prudvi గాడు. బాగుంది.
సార్ మరి ఇది నామినేషన్ అయినాయి కదా, దాంట్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు అని అనుకుంటున్నారు?
ఈ రోజు డబల్ డబల్ ఎలిమినేషన్ అయితే మటుకి nainika ఉంటది ఖచ్చితంగా. nainika కి ఎందుకంటే ఫస్ట్ వీక్ లో కనబడిన ఆట త్రీ వీక్స్ నుంచి కనబడాల. నాగార్జున గారు అన్నట్టు ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు హౌస్ లో ఏం చేస్తున్నావు, ఆ దుప్పటి కప్పుకొని కూర్చుంటున్నావా అంటున్నాడు.
అర్థం కావట్లేదు సార్.
అంటే ఆమె కనబడుతుందంట హైట్కి.
హైటు తక్కువే, ఆట తక్కువే.
Vishnupriya prudvi గురించి ఏం చెప్తారు?
కానీ తను చిన్న
ఆ విష్ణుప్రియ విష్ణుప్రియ అబ్బో మంచి మూడు సింగ్ లో ఉంది. అసలు విష్ణుప్రియ ఆపేవాడే లేడు, అర్థమైందా? పృథ్వీతో మంచి పులిహోర కలుపుతుంది.
కానీ మన మన prudvi టేకెట్లు ఎందుకు మరి?
prudvi అంటే మైండ్ ఆడు చాలా పర్టికులర్ గా ఆగుతున్నాడు. prudvi కూడా ఓకే అంటే ఇంకా ఏం లేదు, మా విష్ణుప్రియతో తట్టుకోలేడు prudvi.
మరి నిన్న ఫుడ్ పట్టుకెళ్ళదు కదా అన్న పాపం, మరి ఫీల్ అవ్వలేదా?
ఆల్రెడీ ముందే స్కెచ్ చేసుకున్నారు కదా, ఒరే నా పేరు ఖచ్చితంగా పెడతారు, మనిద్దరం బాగా క్లోజ్ ఉంటున్నామని, ఒకవేళ పెడితే తీసుకురాకరా వేరే వాళ్ళు తీసుకురా అంది. వాళ్ళిద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ బాగుంది ఇప్పుడు.
మంచి పేరు అనొచ్చా వాళ్ళిద్దరిని?
ఓ డార్లింగ్, ఇప్పుడు prudvi డార్లింగ్, విష్ణుప్రియ అంతే. ఇక విష్ణుప్రియకి పృథ్వీతో కలిసిన తర్వాత కొంచెం గ్రాఫ్ పెరిగిందేమో అని నేను అనుకుంటా.
ప్రభాస్ అనుష్క ఇది
ఒక లవ్ స్టోరీ ఉంది హౌస్ లో, మరీ సన్నాస్ లవ్ స్టోరీ కాదు అది, కొంచెం బెటర్ then love story.
బ్రో
ఇంకా అది వైల్డ్ కార్డ్స్ ని ఆపే అంత లవ్ స్టోరీ అయితే కాదు. వైల్డ్ కార్డ్స్ వస్తానే ఉంటారు.
అంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ద్వారా పాత కంటెస్టెంట్సే మళ్ళీ పాత కంటెస్టెంట్సే వస్తున్నారంట, మీరేమంటారు?
అరే
అది అది చాలా దారుణం. పాత కంటెస్టెంట్స్ వస్తాం చాలా దారుణం అన్నమాట. వైల్డ్ కార్డ్ లో కొత్త వాళ్ళని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. మళ్ళీ పాత వాళ్ళని ఆల్రెడీ చూసాం సీజన్స్, లాస్ట్ ప్రీవియస్ సీజన్ లో చూసాం కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కొంచెం బాగుంటది.
అవును.
bigboss eight కి కొంచెం బజ్ పెరుగుతుంది.
సో ఇవాళ
విష్ణుప్రియ అండ్ nainika ఉంది కదా, వాళ్ళిద్దరు ఇట్లా ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారు?
nainika అనుకున్నా.
nainika అని ఎందుకని మేడం?
ఆమె ఆడట్లేదు.
ఆ, మైక్ కింద కొంచెం అనుకో. ఆ,
ఆమె ఆడితే బాగుండు అనుకున్నా. కానీ ఆడట్లేదు ఆమె. ఆడితే బానే ఉంటది.
ఉమ్,
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు మేడం మీ అంచనా ప్రకారం?
ప్రేరణ, nikhil, manikanta, nabeel.
నాకు ఓకే.
manikanta మాట్లాడే మాటలు అన్నీ ఫేక్ అంటున్నారు అందరు, మీరేమంటారు?
ఏ లేదు, బానే మాట్లాడుతుండు కానీ వాడిని అతన్ని
ఓ అన్న మైకులు అన్న అక్క కనపడ
మైక్ కింద పెట్టు.
ఓకే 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 చెప్పండి చెప్పండి.
మేడం.
అతన్ని అతన్ని మాట్లాడనిస్తలేడు.
కొంచెం మైక్ కింద ఉంచు.
వాడు మాట్లాడేది బానే ఉంది కానీ వీళ్ళు మాట్లాడనిస్తలేరు.
సో nabeel గేమ్ ఎట్లా అనిపించిందండి మీకు? nabeel బాగా ఆడుతున్నాడా? చీఫ్ అయ్యాడు.
ఆ! బాగుంది.
ఓకే.
మరి టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు ఈసారి
nabeel
మీ అంచనా ప్రకారం?
మీ అంచనా ప్రకారం
nabeel
manikanta అనుకుంటున్నా.
manikanta.
manikanta అనుకుంటున్నారా?
మణికంఠనా?
ఓ thank you. అందుకే సింపతితో కొడుతున్నారు అంటున్నారు
ఓకే thank.
ఆ!
జనం.
ఆ!
అంటే సెంటిమెంట్కి మీరు ఎక్కువ నమ్ముతున్నారు అతని
ఎందుకను ఎందుకనుకుంటున్నారు?
అడిక్ట్ అవుతున్నారా మేడం?
సెంటిమెంట్ని
వాడి ఆట బా వాని ఆ!
థాట్.
మైకులు
అంటే మరో పల్లవి ప్రశాంత.
బావుంది. తెలివి బావుంది. ఆ! అలానే ఉంది.
ఆమె కనపడ.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే అతను మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నాడు కానీ ఫిజికల్గా చాలా వీక్ ఉన్నారు అంటున్నారు.
ఆ! అదే. ఆ!
మీరు నమ్ము
ఆట ఆడట్లేడు గానీ మీద ఉంది. తెలివుంది అతనికి.